మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలి అంటే అది వావ్ నైన్టీన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి wow nineteen TV.
ఈరోజు బీసీ బి డాక్టర్ బీసీ రాయ్ జన్మదిన సందర్భంగా ఈరోజు డాక్టర్స్ డే సెలబ్రేషన్స్ అనేటివి మన ఇండియన్ ఇండియా వైడ్ జరుగుతున్నాయి. ఈరోజు మా తులసి హాస్పిటల్లో కూడా ఈ సెలబ్రేషన్స్ అనేటివి చేసుకున్నాము. ఈ సందర్భంగా ఈ సెలబ్రేషన్స్ సందర్భంగా ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ అందరికీ కూడా ఉచిత భోజనం పెట్టాము. అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
నేను doctor Kolluri Uday Kumar, M S general surgery, Tulasi హాస్పిటల్లో చేస్తున్నామండి. ఇవాళ డాక్టర్స్ డే అండి. అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు.
నా పేరు సురేష్, THULASI HOSPITAL అండి. ఈరోజు డాక్టర్స్ డే సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది మా THULASI హాస్పిటల్లో. ఈ రోజు నుండి ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు మా దగ్గర ఎంఎస్ జనరల్ సర్జన్ గారు అంటే జనరల్ సర్జరీ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. మా హాస్పిటల్లో డాక్టర్ అనిత ఎంఎస్ శ్రీ వైద్య నిపుణులు గారు మరియు doctor Uday Kumar M S general surgeon గారు, డాక్టర్ తిరుపతి బెరక ఎండి జనరల్ ఫిజిషియన్ గారు సేవలు వైద్య సేవలు అందిస్తున్నారు. మా సదా మా సేవలను ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని వినియోగించుకున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకు, అభిమానులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మనం చేస్తున్నాం సార్. ఐదు డాక్టర్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా ఈరోజు వచ్చిన పేషెంట్లకు ఉచిత వైద్యంతో పాటు ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది.